ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 16వ తేదీన సింహరాశి వారికి ఒక గండం నుండి బయటపడబోతున్నారు. అలాగే మీ అదృష్టం అనేది ఈరోజు చూపబడుతుంది. అలాగే కొంతమంది వ్యక్తి మిమ్మల్ని గాఢంగా ఇష్టపడుతున్నారు. వారెవరో పూర్తిగా ఈరోజు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రాశి వారికి ఆర్థికంగా, వ్యాపారపరంగా ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న రోజుల్లోనే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలైనా మీకు పరిష్కారం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా వాటికి పరిష్కారం తెలుసుకోండి. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది.
సింహరాశి వారికి జనవరి 16వ తేదీన వీరికి ఒక అదృష్టం అనేది వస్తుంది. అలాగే ఒక గండం నుండి బయటపడబోతున్నారు. ఇది చాలా అదృష్టం ఉంటేనే ఇలా జరుగుతుంది.
జనవరి 16 తర్వాత ఉద్యోగస్తులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మంచి పేరు, హోదా తెచ్చుకుంటారు. అలాగే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. మంచి శ్రద్ధ పెట్టడంతో వీరికి పై అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారస్తులకు జనవరి 16 తర్వాత అంతా అనుకూలంగానే ఉంటుంది. ఎన్నో లాభాలు వస్తాయి. వ్యాపారస్తులు పరిచయం అవుతారు. దానితో పాటు మీకు మీ వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇకపోతే జనవరి 16వ తేదీన కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక ప్రమాదం అనేది ముంచుకు వస్తుంది. కాబట్టి సింహరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఎన్నో నష్టాలు, కష్టాలు చూశారు. కానీ ఇప్పుడు వాటితో పాటు కొత్తగా ప్రారంభించిన వ్యాపారం కూడా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సింహరాశి వ్యక్తులకు జనవరి 16 తర్వాత ఎంతో అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఒకరి వల్ల వీరికి జీవితం అనేది ఏమిటో పూర్తిగా అర్థమవుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీకు ఆందోళనలు అనేవి తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. విలాసవంతమైన వస్తువులకు ఈరోజు మొగ్గు చూపిస్తారు. అలాగే అనవసర ఖర్చుకు కాస్త జాగ్రత్తగా ఉండండి. కుటుంబం కోసం కాస్త ఎక్కువగా ఖర్చు చేస్తారు. అందులో కుటుంబ సభ్యుల్లో చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీకు శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా జరుగుతుంది. సింహరాశి వ్యక్తులు అంటే గంభీరంగా ఉంటారు. అలాగే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వీరిని ఎవ్వరు మోసం చేసే అవకాశాలు లేవు, కాస్త తక్కువగా ఉంటాయి. వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. పైన చూస్తే గంభీరంగా ఉంటారు, కానీ వీరి మనసు సున్నితంగా ఉండడంతో వీరు ఎవరినైనా పూర్తిగా నమ్ముతారు. అలాగే ఎవరికైనా సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. సహాయం చేయడానికి ముందుగా ఉండడంతో పాటు వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. దానితో ఎవరికైనా సహాయం చేస్తారు. సింహరాశి వ్యక్తులు గంభీరంగా ఉండడంతో కొంతమంది ఈ వ్యక్తులను చూసి భయపడతారు. కానీ మనసు సున్నితంగా ఉంటుంది. ఎవరిని మనసు నొప్పించకుండా మాట్లాడుతారు. వీరు మాటకారి. ఎవరితో ఎలా మాట్లాడాలి, అలాగే ఎంతవరకు మాట్లాడాలని పూర్తిగా తెలుసుకుంటారు. అలాగే వ్యాపారాలు కొత్త భాగస్వాములు కుదుర్చుకోవడానికి జనవరి 16 తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు సరి అయిన సమయం కలిగి ఉంటుంది. మీ చుట్టూ సానుకూల సమయం ఉంటుంది. కాబట్టి మీరు కొత్త భాగస్వాములు కుదుర్చుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. అయినా వ్యాపారంలో కొత్తగా మార్పులు చేయాలనుకుంటే ఈ రోజు నుండి చేసుకోవచ్చు. అలాగే మకర సంక్రాంతి తర్వాత అఖండ అదృష్టం కలిసి వస్తుంది. వీరికి ధనలాభం మరింత ఎక్కువగా వస్తుంది. కొంతకాలంగా ధనలాభం రాకుండా ఎంతో ధన నష్టం చూశారు. అదేవిధంగా ఆర్థికంగా నష్టాలు చూడడంతో పాటు చేసే వృత్తిలో కూడా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీకు మంచి సమయం వచ్చింది, అనుకూలంగా ఉంటుంది. మీకు గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడంతో పాటు మీకు వాతావరణం అనేది మీకు సరి అయినదిగా ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏది చేసినా సరి అయిన అవకాశం అనేది మీ చేతికి వస్తుంది. ఎందుకంటే మీకు గ్రహ సంచారం అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఏది చేసినా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా ఆర్థిక లాభాలు వస్తాయి. సింహరాశి వారికి జనవరి 16 రోజున మీకు ఒక గండం అనేది వస్తుంది. కానీ అది బయటపడడానికి చాలా ప్రయత్నించాలి. గండం ఏమిటంటే మీరు స్వంత వాహనాలపై వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కనుమ రోజు మీకు కాస్త అపాయం ఉంటుంది. దానివల్ల కొన్ని ప్రాణ నష్టాలు, ఆర్థిక నష్టాలు కలిగి ఉంటాయి. కాబట్టి మీరు ఈ రోజున కాస్త జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా బయటకు వెళ్ళడం మంచిది కాదు. కాబట్టి ఈరోజు అవసరమైతేనే మీరు ఈరోజు బయటకు వెళ్ళండి. ఈరోజు మీరు కాస్త మౌనం పాటిస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఈరోజు అనవసరంగా ఎవరితోనైనా ఎక్కువగా మాట్లాడినట్లయితే దానిలో తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడండి. అనవసరంగా స్వంత జీవితంలోకి వెళ్లకుండా వారి గురించి మాట్లాడకుండా ఉండండి.
ఇంతకాలంగా ఆర్థిక ఇబ్బందులు చూసిన వారు, మిమ్మల్ని చూసి నవ్విన వారు ఇప్పుడు వారు ఆశ్చర్యపోయే సమయం వచ్చింది. మీ ఎదుగుదల చూసి చాలా ఆశ్చర్యపోతారు. దానితో పాటు మీ సహాయం కోరడానికి కూడా వస్తారు. మిమ్మల్ని చూసి ఓర్వలేక మీ బంధువులు ఏడ్చే స్థాయి కూడా వస్తుంది. ఎందుకంటే మీరు కింద పడడానికి చూసిన అవసరాలు, అవకాశాలు వారికి వచ్చాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు ఆర్థికంగా ఎన్నో విధాలుగా ఎదుగుతారు కాబట్టి వాటిని చూసి చాలా ఆశ్చర్యపోతారు, ఓర్వలేక కుళ్ళుకుంటారు. అని మీకు అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. మీకు ఏది చేసినా సరిగ్గా కలిసి వస్తుంది. నష్టం అనేది అస్సలు ఉండదు. జనవరి 16 తర్వాత వీరికి ఆర్థికంగా ఎన్నో విధాలుగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్ట పొందుతారు. చుట్టూ బంధువులు, శత్రువులు చేరుకుంటారు. ఎందుకంటే మీరు ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు కాబట్టి ఏ విధంగా మీకు డబ్బు వస్తుందో తెలుసుకోవడానికి మీ చుట్టూ చేరుతారు. మిమ్మల్ని కన్నార్పకుండా చూస్తారు. మీరు పడిన అవమానాలే వారు మళ్ళీ పడే అవకాశాలు వస్తాయి. సమాజంలో గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. దానితో పాటు మీరు ఆర్థికంగా, జీవితంలో వ్యక్తిగతంగా ఎంతో ఎదుగుతారు కాబట్టి మీరు సమాజంలో చాలా గొప్ప పేరు తెచ్చుకుంటారు. అలాగే మీకు దాన ధర్మాలు చేయడం చాలా అలవాటు ఉంటుంది. దానివల్ల కూడా మీకు మంచి పేరు వస్తుంది. మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే ఇప్పుడు వారు చేయి చాపే అవకాశాలు కూడా వస్తాయి. మీరు అప్పుడు ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. చేసేది ఒక్కటే, జనవరి 16న చాలా జాగ్రత్తగా ఉండండి.